సంతోషం సీతాకోక చిలుక వంటిది. పట్టుకోవాలని ప్రయత్నిస్తే దొరకదు. ప్రశాంతంగా ఉంటే అదే వచ్చి వాలుతుంది. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. దాన్నే మీ జీవిత లక్ష్యంగా చేర్చుకోండి. దాన్నే ధ్యాసించండి. దాన్నే కలగనండి. దాన్నే శ్వాసించండి. ఇదే విజయానికి మార్గం. వ్యక్తిత్వం అనేది రాతల్లో రాసేది కాదు, మాటల్లో చెప్పేది కాదు, చేతల్లో మరియు నడతతో మాత్రమే చెప్పగలం. డబ్బు ఉన్నన్ని రోజులు కొందరికి కళ్ళు నెత్తిమీదే ఉంటాయి. అప్పుడు మనం వాళ్ళకి కనిపించం. అభిమానం అప్పు లాంటిది. దానిని ఎప్పుడూ చెల్లిస్తూనే ఉండాలి. గౌరవం సంపద లాంటిది. దాన్ని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. బాధ, బలం రెండూ మనలోనే ఉంటాయి. విచిత్రం ఏమిటంటే ఏది ముందు వచ్చినా రెండోది కనపడకుండా పోతుంది. ఉప్పుకి జననమైన మరణమైన నీటితోనే. అలాగే మనిషికి సత్కారమైన అవమానమైన మన అనుకున్న వాళ్ళ వల్లే. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాల్ని తెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. ఒక చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నది, ఫలితం జీవితకాలం. ఒకరు గెలిచినప్పుడు ఇచ్చే ప్రశంస కన్నా ఒకరు ఓడినప్పుడు ఇచ్చే ఓదార్పు మిన్న. నిన్ను పొగిడేవారు మరియు విమర్శించేవారు అడుగడుగునా ఉంటారు. నువ్వు మాత్రం పొగడ్తలకి లొంగకు, విమర్శలను పట్టించుకోకు. లాక్కుని తినేవాడికి ఎప్పటికీ కడుపు నిండదు. పంచుతూ తినేవాడికి ఎప్పటికీ ఆకలుండదు.